నల్గొండ జిల్లా కన్గల్ మండలం దర్వేశిపురం పర్వతగిరి పొలిమేరలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి సన్నిధిలో మంగళవారం పురస్కరించుకొని శ్రీ అమ్మవారికి ప్రాతకాలంలో నిజాభిషేకం చేసి నూతన పట్టు వస్త్రాలు అలంకరణ చేసి వివిధ రకాల పూలమాలలతో ఎంతో దివ్యంగా అలంకరణ చేసి శ్రీదేవి ఖడ్గమాల నామావళి విధానంతో విశేషంగా కుంకుమ పూజలు చేశారు. నల్గొండ జిల్లా కన్గల్ మండలం దర్వేశిపురం పర్వతగిరి పొలిమేరలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి సన్నిధిలో మంగళవారం పురస్కరించుకొని శ్రీ అమ్మవారికి పాతకాలంలో నిజాభిషేకం చేసి నూతన పట్టు వస్త్రాలు అలంకరణ చేసి వివిధ రకాల పూలమాలలతో ఎంతో దివ్యంగా అలంకరణ చేసి శ్రీదేవి ఖడ్గమాల నామావళి విధానంతో విశేషంగా కుంకుమ పూజలు చేయడం జరిగింది. అలాగే సుదూర ప్రాంతాల నుండి మహిళలు, భక్తులు శ్రీ అమ్మవారికి అష్టోత్తర పూజలు, కుంకుమ పూజలు మరియు నల్గొండ వాస్తవ్యులు శ్రీ జమదగ్ని మహర్షి సమేత శ్రీ ఎల్లమ్మ అమ్మవారికి మొక్కుబడి కళ్యాణం జరిపించారు. అలాగే కొంతమంది భక్తులు పెళ్లి రోజు సందర్భంగా శ్రీ అమ్మవారి ఆశీస్సులు అర్చకు ద్వారా పొందారు. శ్రీ అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులకి ఆలయ ముఖ్య అర్చకులు తీర్థప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, సిబ్బంది మరియు ఈవో చైర్మన్, ధర్మకర్తల మండలి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీమధారదేవదేవస్య సచ్చిదానంద విగ్రహస్య అనంతకోటి సూర్య ప్రభాసమేతస్య సర్వేశ్వరస్య కన్యాదాన సమయే మహాసంకల్పమాచరేతో పూర్వోత్తరేతో ఓం ఆధారశక్తి కర్మ భూమౌ అయోధ్య మధురమాయ కాశీ.
మమ సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వరి బుద్ధస్య శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం అస్మాకం సహకుటుంబస్య సహబాంధవస్య మమ సుపుత్రికస్య దేవత.